గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనుబడను అందరికీ నమస్కారం వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐట్రీ మీడియా నేను మీ జాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు చిట్టి మధుసూదన్ శర్మ గారు ఎండి ఇన్ ఆయుర్వేద సో కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ మలబద్ధకం ఈ మ అంటే ఎవరైనా ఒకసారి డిస్కస్ చేయడానికి ఇది ఆడుగా కానీ ఇబ్బందిగా కానీ ఉండొచ్చు బట్ మలబద్ధకం సమస్య ఉన్నప్పుడు ఎయిటీ పర్సెంట్ మనకు వచ్చే డిసీజెస్ అన్నీ కూడా దాని చుట్టూనే ఉంటాయి అంటే దానివల్లే వస్తాయట మరి ఈ మలబద్ధక సమస్య నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి పిల్లల్లో చాలా ఎక్కువగా చూస్తుంటాము పెద్దవాళ్ళలో కూడా ఫ్రీ మోషన్ అవ్వకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సో దీనికి ఒక చక్కని పరిష్కారాన్ని తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే సో మలబద్ధక సమస్య ఉన్నప్పుడు ఫ్రీ మోషన్ అవ్వాలన్నా కానీ లేకపోతే దాని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది సో ఈ రోజుల్లో నూటలో తొంభై శాతం మందికి పైనే మలబద్ధక సమస్య ఉందని చెప్పేసి ఫుడ్ ఎగ్జాక్ట్లీ సో దీని గురించి మన ప్రేక్షకులకు కాస్త అవగాహన కల్పించిన తర్వాత ఫార్ములా కూడా చెప్తాను చాలా మంది ఫార్ములా కోసం ఎదురు చూస్తుంటారు కానీ ఈ అవగాహన అనేది మాకు అవసరం లేదనుకుంటారు కొంచెం అందరికి తెలిసి ఉండడం మంచిదమ్మా సో ఈ రోజుల్లో కొంతమంది రోజు మోషన్ పోతుంటారు వాళ్ళు ఏమనుకుంటారంటే అంటే నాకు రోజు మోషన్ అవుతుంది కదా నాకు మలబద్ధక సమస్య లేదని అనుకుంటారు కొంతమంది ఏం చేస్తారు రెండో రోజు ఒకసారి మోషన్ పోతుంటారు సరే నాకు ఎందుకు వచ్చింది ముందు నిన్న పోలేదు కదా ఈ రోజు పోతున్నాం కదా నాకేం సమస్య లేదు మరికొంతమంది రోజు రెండు సార్లు మూడు సార్లు పోతుంటారు సో మేము రోజు రెండు మూడు సార్లు పోతున్నాం కదా నాకేం మలబద్ధక సమస్య ఉంది తినదంతా మనం ఆహారం అయిపోయి మిగిలిన వ్యర్థ పదార్థం అంతా బయట పోతుందని చెప్పేసి కూడా కొంతమంది అనుకుంటుంటారు సో అసలు ఒక మలబద్దక సమస్య ఉందేలేదని చెప్పేసి ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలంటే ఒక బ్లైండ్గా కొన్ని నియమాలు చెప్తాను చూడమ్మా సో మోషన్ సెన్సేషన్ వచ్చిన తర్వాత శౌచాలయానికి వెళ్ళిన తర్వాత విత్ ఇన్ టూ మినిట్స్లో మోషన్ అయిపోవాలి వాళ్ళకు మలబద్ధక సమస్య లేదు అని చెప్పుకోవచ్చు అది నెంబర్ వన్ నంబర్ టూ రెండో పాయింట్ వచ్చేసి మలం ఒకటే కాన్సిస్టెన్సీలో ఉండాలమ్మా సో ఆ సెన్సేషన్ వచ్చి మోషన్ కూర్చున్నప్పుడు ఒకటే కాన్సిస్టెన్సీలో మలం రావాలి ఒకటే పద్ధతిలో అట్లా కాకుండా చాలా మంది ఏం జరుగుతుందంటే స్టార్టింగ్లో కొంచెం గట్టిగా వచ్చేస్తుంది అమ్మా కొంచెం గట్టిగా వచ్చేసి తర్వాత మళ్ళీ ఫ్రీగా వచ్చేస్తుంది వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు మలబద్ధక సమస్య లేదని చెప్పేసి అనుకుంటుంటారమ్మా అది చాలా చాలా తప్పమ్మా సో కా ఒకటే కాన్సియన్సీ వచ్చినప్పుడు కాన్సిస్టెన్సీ వచ్చినప్పుడే వాళ్ళకి మలబద్ధక సమస్య లేదని చెప్పుకోవచ్చు తప్ప మొదటి మొట్టమొదట కొంచెం గట్టిగా వచ్చేసి తర్వాత లూజ్ వచ్చినప్పటికీ మనం లోపల స్టాక్ ఉన్నట్లే అది వాళ్ళ కూడా మలబద్ధక సమస్య ఉన్నట్లే రెండవది ఏంటంటే కొంతమందికి మోషన్కి వెళ్ళిన తర్వాత కాస్త ముక్కు తెగని ఒక్కసారి రావడం స్టార్ట్ అయితే ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తుంది వాళ్ళకు మరబ సమస్య ఉన్నట్లే ఇంకొక పాయింట్ ఏంటంటే ఇంతకుమంది చెప్పినట్లు కొంతమంది రోజుకు రెండు మూడు సార్లు మోషన్ పోతుంటారు మా సో మోషన్ పోయినప్పుడంతా ఏదో నాకు పోతుందేమో అనుకుంటారు తప్ప లోపలంగా మిగిలిపోయి సారికింత సారికింత పీరియాడికల్గా బయటకు వస్తుంది కాబట్టి మనం అంతా వాళ్ళ కూడా లోపల పేరుకొని పోయి అలాంటి వాళ్ళలో కూడా ఈ మలం దుర్వాసన రావడము కడుపు నొప్పి వచ్చి మోషన్ రావడము అదేవిధంగా మనం ఒక్కొక్కసారి గట్టిగా రావడం ఒక్కొసారి లూజ్గా రావడం ఇలాంటివన్నీ కూడా లోపల మనం ఎక్కువసేపు నిల్వ ఉండడం వల్ల కలుగుతుంటాయమ్మా వాళ్లకు మలబద్ధక సమస్య ఉన్నట్లే సో ఇలాంటి వివిధ రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మలబద్ధక సమస్య ఉన్నటువంటి వాళ్ళేమ్మా ఇంకోటెండి వీటికంటే మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మలబద్ధక సమస్య ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళు గుర్తిరగాలంటే వాళ్ళకే వాళ్ళు ఎలాంటి మెడికల్ ఎయిడు తర్వాత ఎవరి సలహా లేకుండా వాళ్ళకే వాళ్ళు తెలుసుకోవాలా అంటే అంటే నాకు మలబద్ధక సమస్య ఉందే లేదా నాకు కాన్స్టిబేషన్ సమస్య ఉందే లేదా అని తెలుసుకోవాలంటే మోషన్కి వెళ్ళినప్పుడు మోషన్ మొదట రావాలా నెక్స్ట్ యూరిన్ రావాలమ్మా ఓహో మీరు చాలా మందిని గమనించుంటారు చాలా మంది వాళ్ళ అబ్జర్వేషన్ లో వాళ్ళ దైనంది జీవితంలో మోషన్ పోయిన గమనించు ఫస్ట్ యూరిన్ వచ్చేస్తుంది తర్వాత మోషన్ వస్తే సో అది మరబద్దక సమస్య అన్నట్లు చిన్న చిన్న టిప్స్ అమ్మా చాలా మంది సో ఇవన్నీ నేను చెప్పేసరికి మరి ప్రేక్షకులు కూడా నూట తొంభై శాతం మంది అన్ని ఉంటాయి అందుకే నేను మొదట్లోనే చెప్పాను నూట తొంభై శాతం మందికి మలబద్ధక సమస్య ఉంటుందమ్మా అని చెప్పి చెప్పాను సూక్ష్మంగా చెప్పేశాను సో మరి ఈ మలబద్ధక సమస్య ఉండడం వల్ల మలబద్ధకం సమస్త రోగవర్ధకం అన్ని జబ్బులకు ఇదే కారణభూతమైపోతుంది కొత్త కొత్త జబ్బులు వస్తుంటాయి ఉన్న జబ్బులు త్వరగా తగ్గవు దీనికి తోడేంటే మానసిక పరమైన ఇబ్బందులు కూడా దొరుకుతాయి కోపము చికాకు విసుగు ఏ పని మీద ఆసక్తి లేకపోవడము నిద్ర లేకపోవడము ఇలాంటి మానసికమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తగిన దైనందిన జీవితంలో చేసేటువంటి పనులు కూడా చాలా ఉత్సాహంగా చేయలేరు ఈ మలబద్ధక సమస్య ఉంటాయి సో ఇలాంటి అనేక రకాలైన సమస్యలు ఈ మలబద్ధక సమస్య వల్ల శారీరకంగా ఇబ్బందులు పడడమే కాకుండా దాని యొక్క ప్రభావం మనసు మీద కూడా పడుతుంది మరి క్షేమదాయకమైనటువంటి ఔషధాల గురించి మనం ఆలోచించిన ట్లయితే వేలాది లక్షలాది మందులు ఈ యొక్క ఔషధాలు ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి అనేక రకాల ఔషధాలు మన మహర్షులు ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పడం జరిగిందమ్మా వాటిలో అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఖచ్చితమైనటువంటి రిజల్ట్ ఇచ్చేటువంటి ఒక ఫార్ములా చెప్తాను చూడండి అమ్మా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వయస్సు నిమిత్తం లేకుండా స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరూ వాడుకోదగ్గ అద్భుతమైనటువంటి ఔషధాన్ని చెప్తాను చూడండి సో దీనికి చాలా సులువైనటువంటి ఔషధమ్మా గులాబీ రేఖల పొడి ఒక డెబ్బై ఐదు గ్రాములు తీసుకోవాలి గులాబీ రేఖలమ్మా మనకి గులాబీ రేఖల పొడి మార్కెట్లో దొరుకుతుంది గులాబీ రేకులు కూడా మనం ఇంట్లో తెచ్చుకొని ఎండించేసేసి పౌడర్ తయారు చేసుకొని వాడుకోవచ్చు ఎలాగైనా పర్లేదు సో ఫ్రెష్గా తయారు చేసినటువంటి గులాబీ రేకులకైతే పవర్ బాగుంటుంది అమ్మ పొడి ఏదో ఆరు నెలలు సంవత్సరము ఇలా లేట్ అయ్యే కొద్ది ఐదు ఆరు నెలలు మూడు నెలలు దాటిన తర్వాత ఈ విధంగా గులాబీ రేఖల పొడి ఒకసారి పౌడర్ తయారైన తర్వాత రోజులు గడిచే కొద్దీ దాని పవర్ తగ్గిపోతుంది కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఫ్రెష్గా తయారు చేసేటువంటి రోజా పూల పొడి దొరికితే తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది అలా కనపక్ష్యంలో మనసుంటే మార్గం ఉంది కాబట్టి మనకే మనం తయారు చేసుకోవాలి రోజా పూల పొడి డెబ్బై ఐదు తీసుకోవాలి అట్ల రెండవది నేను అనేక కార్యక్రమాలు కూడా చెప్తుంటాను అమ్మా సునాముఖి పొడి సునామికి ఆకులు ఎండినటువంటి మార్కెట్లో దొరుకుతాయి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి పొడి మార్కెట్లో దొరుకుతుంది ఆకులు తెచ్చుకొని మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది ఆ సునామికి ఆకు పొడి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి సైందవ లోనం రాక్ సాల్ట్ మనకు ఈజీగా పౌడర్ అయిపోతుంది మార్కెట్లో పౌడర్ దొరుకుతుంది గడ్డలు దొరుకుతాయి సైందవ లోనం పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలి ఈ మూడు పదార్థాలను కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి అందరికీ ఉపయోగపడేటువంటి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు కావాల్సినటువంటి ఓకే దీన్ని ఒక గాల్సీసాలు నిలవ ఉంచుకొని రోజు రాత్రిపూట పరిస్థితి మరీ తీవ్రంగా ఉండి మలబద్ధక సమస్య మరీ ఎక్కువగా ఉంటే కొన్నాళ్ల పాటు ఒక టీ స్పూన్ పౌడర్ అంటే ఐదు గ్రాముల పౌడరు ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళలో ఆగి పడుకుంటున్నారు రోజు సమస్య తీవ్రత తగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సరిపోతుందమ్మా కొత్తలు కావాలంటే వన్ టీ స్పూన్ వాడుకోవచ్చు తర్వాత హాఫ్ టీ స్పూనే సరిపోతుంది లేదా అవసరాన్ని బట్టి కొన్నాళ్ల పాటు ఈ విధంగా వన్ టీ స్పూన్ వాడుతూ పరిస్థితి అదుపులోకి వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వాడితే సరిపోతుంది అది తీవ్రంగా మలబద్ధక సమస్య ఉన్నటువంటి వాళ్ళు మరి మలబద్ధక సమస్య ఆవరేజ్గా మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళైతే ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుందమ్మా హాఫ్ టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర నుంచి మూడు గ్రాములు ఒక కప్పు గొర్రవెచ్చిన నీళ్ళలో కానీ కాచితలు అడిచినటువంటి నీళ్ళు కానీ గది ఉష్ణోగ్రతం ఉన్నటువంటి నీళ్ళలో కానీ తీసుకుంటే సరిపోతున్నా సో ఈ యొక్క ఔషధం తీసుకోవడం వల్ల ఉదయం పూట సెన్సేషన్తో మెలుకు వచ్చేస్తున్నా దీని యొక్క ప్రత్యేకత అంటే తీసుకున్నటువంటి మొదటి రోజే దీని దీనిలో ఔషధ గుణాలు రసాయన తత్వాలు జీర్ణ వ్యవస్థ మీద పనిచేసి ప్రేవుల కదిరికలను పెంచేసేసి ఉదయం ఆ సెన్సేషన్ తోనే మెలకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట అంత అద్భుతంగా పనిచేస్తున్నాం అది సో ఈ విధంగా కొన్నాళ్ళు పాటు క్రమం తప్పకుండా వాడేసి ఆపేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మరల మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా ఉంటుంది సో పిల్లల విషయంలో వచ్చేసరికి ఇప్పుడు నేను చెప్పినది పెద్దల డోస్ అమ్మా చిన్న పిల్లలకి ఇంత డోస్ పనికిరాదు సో చిన్న పిల్లలు మరీ చిన్న పిల్లలు అనుకున్నమా నాలుగు మాసాలు ఐదు మాసాలు పిల్లలు ఉంటారు వాళ్ళకు మరి తల్లిదండ్రులు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతితం మరి పిల్లలు బాగా మోషన్ ఫ్రీగా అవుతుంటే వాళ్ళకు బాగా ఆకలి అవుతుంటుంది పాలు తాగుతుంటారు అదేవిధంగా మరి వయసు ఆరు నెలలు దాటిన తర్వాత అన్నప్రాసం చేసిన తర్వాత మంచి ఆహారం తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది జీర్ణశక్తి మెరుగవుతుంది పిల్లలు గ్రోత్ కూడా బాగుంటుందమ్మా సో ఎప్పుడైతే మోషన్ సరిగ్గా కాదో పిల్లలు మరి కోపము చికాకు పడము మండికి పోవడము ఏడవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు ఆకలి ఉండదు బాడీ యాక్టివ్గా ఉండదు సో మరి అలాంటి చిన్నపిల్లలకి జస్ట్ ఒక మూడు చిటికలు లేదా నాలుగు చిట్కెలమ్మా చిట్కంటే పించ్ మూడు లేదా నాలుగు చిట్కలు వయస్సును బట్టి వాడు ఉన్నటువంటి వెయిట్ బట్టి మూడు నాలుగు చిటికెల ప్రమాణంతో మొదలు పెట్టేసేసి రోజు రాత్రిపూట తేనెతో రంగరించి ఇచ్చేయడం వల్ల రోజు ఒకసారి ఫ్రీగా మీరు మోషన్ అయిపోతుంది చిన్నపిల్లలకి సో చిన్న పిల్లలకి వయస్సును బట్టి ఆ విధంగా మూడు నాలుగు చిటికలు మొదలు పెట్టేసి వయస్సు పెరిగే కొద్దీ కాస్త కాస్త డోస్ పెంచి వాడుకోవచ్చు సో పెద్దలైతే నేను చెప్పినట్టు హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ మరి ఈ మలబద్ధక సమస్య మళ్ళా మళ్ళా పునర్తం కాకుండా ఉండి దీర్ఘకాలం పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవాలి ఫైబర్ ఫుడ్ ఫైబర్ ఎందుకు ఎక్కువ ఉంటుంది ఆకుకూరలు కూరగాయలు అదేవిధంగా డ్రై నట్స్ అదే విధంగా ఫ్రూట్స్ ఇలాంటి వాటిలో ఫైబర్ బాగుంటుంది కాబట్టి ఫైబర్ బాగా తీసుకుంటున్నారు తర్వాత ద్రవరూపమైన ఆహారం ఎక్కువగా తీసుకోవాలి ముఖ్యంగా నీళ్లు రోజు మూడు నుంచి ఐదు లీటర్ల వరకు వయస్సును బట్టి సీజన్ ను బట్టి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇతర అనుబంధ లక్షణాలను బట్టి రోజు మూడు నుంచి ఐదు లీటర్ల వరకు కాస్త కాస్త నీళ్లు తాగలమ్మా ఏదో డాక్టర్ గారు చెప్పారని చెప్పేసి ఒకటేసారి లీటర్ నీళ్లు తాగేసి ఊరుకుంటే వీలు కుదరదమ్మా కాస్త కాస్త కొద్దిసేపు ఆగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు తర్వాత ఒక గ్లాస్ ఆ నీళ్లు తాగుతుండాలి ఆహారం తీసుకుంటుండాలి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా ఉంటుంది ఓకే సార్ ఇప్పుడు ఎవరైనా మీరు చెప్పిన విధానంలో తయారు చేసుకోలేకపోవచ్చు ఏదైనా ఇన్స్టాట్ గా బయట కొనుక్కొని వాడుకుని ఏవైనా ఉన్నాయా బయట దొరికేవి ఉన్నాయమ్మా చెప్తాను ఇందులో రెండు పౌడర్స్ అమ్మా అవిపత్తికర చూర్ణం మన ప్రేక్షకులంతా నిదానంగా రాసుకుంటే ఎందుకంటే చాలా మంది అవస్థ పడుతుంటారు కాబట్టి మంచి ఫార్ములా చెప్తాను చూడండి అవిపత్తికర చూర్ణం మార్కెట్ లో దొరుకుతుంది అది ఒక వంద గ్రాము తీసుకోవాలి అట్ల త్రిఫల చూర్ణం అది మార్కెట్ లో దొరుకుతుంది ఫిఫ్టీ గ్రామ్స్ అది కలిపేసేయాలమ్మా ఓకే సో అవిపత్తికర చూర్ణం వంద గ్రాములో ఫిఫ్టీ గ్రామ్స్ త్రిఫల చూర్ణం కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడేటువంటి ఔషధం ఈ రెండే రెండు మనకు మార్కెట్ లో సో రోజు ఒక స్పూన్ పౌడర్ రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక టీ స్పూన్ బాగా ఐదు నుంచి ఆరు గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు మధ్యాహ్నం ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకోవడం వల్ల మరి ఉదయం పూట సో సో ఆ మీరు తయారు అవిపత్తికల చూర్ణం అలాగే త్రిపల చూర్ణం అవిపత్తికల చూర్ణం హండ్రెడ్ గ్రామ్స్ ఈ త్రిపల చూర్ణం ఫిఫ్టీ గ్రామ్స్ మిక్స్ చేసి పెట్టేసుకొని నిజంగా కాన్స్టిబేషన్ వల్ల వచ్చే డిసీజెస్ అన్నిటి నుంచి మీరు బయటపడాలి అనుకుంటే జస్ట్ ఒక స్పూన్ తాగేసి నైట్ పడుకునే ముందు గోరువెచ్చని తాగేసి పడుకుంటే మీకు చాలా రిలీఫ్ వస్తుందట ఇంతకన్నా ఈజీ మెథడ్స్ లేదా ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల అల్టిమేట్గా మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి ప్రకృతి పరంగా వచ్చే వాటిని మనం ఉపయోగించుకొని ఈ కాన్స్టిపేషన్ బాధ నుంచి బయటపడచ్చు తప్పకుండా ట్రై చేయండి

సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తుకొచ్చు ఫార్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.